అమెరికాలో ఉన్నానా ఆంధ్రప్రదేశ్లో ఉన్నానా అని డౌట్ వచ్చింది నాకు ఈరోజు. వాళ్ళందరికీ ఒకటే చెప్పదలుచుకున్నాను, మిమ్మల్ని నా గుండెల్లో పెట్టుకుని కాపాడే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు.
తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడానికి ఎన్ఆర్ఐలు బాగా కృషి చేశారు. వాళ్ళ కంట్రిబ్యూషన్ గణనీయంగా ఉంది. అన్ని దేశాల్లో ఎన్ఆర్ఐలు చేశారు, కానీ అమెరికాలో ఎన్ఆర్ఐలు ఎక్కువ కాబట్టి వాళ్ళ పాత్ర కూడా ఎక్కువ. అనేక అనేక కారణాల వల్ల చాలామంది సొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా పనిచేశారు. కొంతమంది అయితే ఎన్నికల ముందు రాష్ట్రానికి వచ్చి మరీ తెలుగుదేశం పార్టీ తరఫున పనిచేశారు. ఇక చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడైతే సోషల్ మీడియాలో వాళ్ళు చాలా యాక్టివ్గా పాత్ర పోషించారు. గతంలో ఎన్నడూ లేని స్థాయిలో 2024 ఎన్నికల్లో ఎన్ఆర్ఐలు తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడానికి చాలా తోడ్పడ్డారని చెప్పాలి. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 18-19 నెలల కాలంలో తమ కృషిని తెలుగుదేశం పార్టీ సరిగ్గా గుర్తించలేదు, తెలుగుదేశం పార్టీ నాయకత్వం సరిగ్గా గుర్తించలేదు అనేటువంటి అసంతృప్తి కొంత ఎన్ఆర్ఐలో కనబడింది. అది సోషల్ మీడియా పోస్టుల్లో ఇతరత్రా కూడా వ్యక్తమైంది. బహుశా ఈ నేపథ్యంలో నారా లోకేష్ ఇప్పుడు అమెరికాకి వెళ్ళారు. డాలస్లో జరిగిన మీటింగ్లో ఇవాళ పాల్గొన్నారు. యాక్చువల్గా ఆయన పర్యటన 4 రోజుల పాటు ఉంది. అమెరికాలో, ఆ తర్వాత కెనడాలో పెట్టుబడులు ఆకర్షించడానికి అని చెప్పారు. కానీ one of the main reasons for his visit is to acknowledge the role of NRIs in the victory of TDP. ఆ రకంగా వాళ్ళ అసంతృప్తిని కొంచెం తగ్గించవచ్చు, ముఖాముఖి ఎన్ఆర్ఐస్ కాంట్రిబ్యూషన్ని ఎక్నాలెడ్జ్ చేయొచ్చు, తద్వారా వాళ్ళని కొంత శాంతింపజేయచ్చు అనేటువంటి ఆలోచనతోటి లోకేష్ వెళ్ళారు. చాలా భారీ ఎత్తున డాలస్లో ఆయనకి స్వాగతం లభించింది. ఏ స్థాయిలోనంటే డాలస్ మీటింగ్కి వెళ్ళడానికి ముందు గార్లాండ్ అనే సిటీ అనుకుంటాను, ఆ సిటీలో ఎయిర్పోర్ట్లో బయటికి రావడానికి కూడా ఇబ్బంది అయిందని చెప్పి నారా లోకేష్ చెప్పాడు స్వయంగా తన స్పీచ్లో. ఆ మీటింగ్ కూడా చాలా భారీ ఎత్తున వచ్చారు. తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్ ఎక్కువ మంది. అందులో చాలా స్పష్టంగా ఎన్ఆర్ఐలు చేసిన కృషిని నారా లోకేష్ ఎక్నాలెడ్జ్ చేశాడు. ఎస్పెషల్లీ చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ సమయంలో చాలా మోరల్ సపోర్ట్ ఇచ్చారు అనే విషయాన్ని కూడా మాట్లాడాడు. దాంతోపాటు మరొక ఇంట్రెస్టింగ్ అంశం గురించి మాట్లాడాడు. అదేంటంటే ఆంధ్రాలో ఉన్న వాళ్ళతో పాటు ఎన్ఆర్ఐలో కూడా చాలామందికి ఈ కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మీద కేసులు పెట్టడం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగానైతే చేశాడో చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు పెట్టి అరెస్ట్ చేయించి జైల్లో పెట్టాడో అదే విధంగా చేయటం లేదు అనేటువంటి అసంతృప్తిని చాలా కాలంగా వ్యక్తం చేస్తున్నారు. బహుశా నారా లోకేష్ గారిని కూడా చాలామంది అడుగుంటారు ఆ మాట.
అందుకనే దాన్ని కూడా అడ్రస్ చేశాడు. లోకేష్ మాటల్లోనే ఏమన్నాడో వినండి ఒకసారి.
చట్టాన్ని ఉల్లంఘించిన వారు ఎవరిని మేము వదిలిపెట్టట్లేదు, పెట్టము, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కానీ వాళ్ళు చేశారు కనుక మనం చేయాలనుకుంటే చాలా పొరపాటు అవుతుంది.
సో ఇక్కడ Lokesh is trying to balance. ఒకటేంటి, తెలుగుదేశం పార్టీ అభిమానుల ఆకాంక్షని డిసప్పాయింట్ చేయకూడదు, బట్ అదే సమయంలో రాజకీయ కక్షతోటి వ్యవహరిస్తున్నారు అనేటువంటి ముద్ర కూడా రాకూడదు. కాబట్టి రెడ్ బుక్ గురించి ప్రస్తావించి అది దాని పని అది చేసుకుంటూ పోతుందని గతంలో చెప్పాను, అదేవిధంగా చేసుకుపోతుంది, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎస్పెషల్లీ మా మదర్ని, అంటే భువనేశ్వరి గారిని అవమానించిన వాళ్ళని, చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళందరినీ శిక్షిస్తాము అని అన్నాడు. ఎట్ the same time ఇదేదో పొలిటికల్ వెంజెన్స్, వెండెట్టా తీర్చుకోవడానికి చేస్తున్నాడు అనేటువంటి అభిప్రాయం రాకూడదు, ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తున్నారు అనే మాట రాకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళు చేశారు కాబట్టి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గవర్నమెంట్ చేశారు కాబట్టి మనం కూడా ఆ విధంగా చేయాలని చెప్పి అనుకోవడం పొరపాటు అన్నాడు. అందుకే వాళ్ళకి 151 సీట్ల నుంచి 11 సీట్లకు పడిపోయింది నంబరు. దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి, దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి చట్టపరంగా ఏం చేయాలో అది చేస్తాం, కానీ అడ్డగోలుగా రాజకీయ కక్ష తీర్చుకున్నట్టుగా చెయ్యము అనేటువంటి మెసేజ్ని పరోక్షంగా లోకేష్ ఇచ్చాడు. ఈ అప్రోచ్ మంచిదే, నేను మొదటి నుంచి చెప్తున్నాను. ఏదో కేసులు పెట్టాలి కాబట్టి కేసులు పెట్టి, గత ప్రభుత్వం చాలామందిని జైలుకి పంపించింది కాబట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఇప్పుడు వాళ్ళందరినీ జైలుకి పంపించాలి అనే కార్యక్రమంలో బిజీ అయితే ముందు ముందు దాని మీద తీవ్రంగా వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఏదైనా చట్ట ఉల్లంఘనకు సంబంధించి ఆధారాలు గట్టిగా పట్టుకోగలిగితే అప్పుడు కేసులు పెట్టాలి, అది కూడా కోర్టులు నిర్ణయించాలి. జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టుగా కోర్టులు ఏమీ తేలకుండానే అందరినీ జైల్లో పెట్టకూడదు. నిజానికి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొంతమందిని అదే విధంగా పెట్టారు, మన లీగల్ ప్రాసెస్ అట్లా ఉంది కాబట్టి. కానీ అది ఐడియల్ మెథడ్ కాదు. ఆ రకంగా చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద నేరుగా వెంటాడినట్టుగా ఇప్పటివరకు కూడా ప్రభుత్వం ఏం చేయలేదు. అలా చేయడం మంచిది కాదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. బహుశా ఈ విషయంలో ఆయన అభిప్రాయమే ప్రస్తుతానికి ప్రివేల్ అవుతోంది. దాన్నే లోకేష్ ఇక్కడ కూడా వ్యక్తం చేశాడు. ఎట్ the same time మీరేమీ చర్యలు తీసుకోరా, అందరినీ వదిలేస్తారా అనేటువంటి విమర్శలు ఉంటాయి కాబట్టి ముఖ్యంగా మా అమ్మను అవమానించిన వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టాం అనే మాట కూడా అన్నాడు. ఆ రకంగా ఈ అంశంలో లోకేష్ రెస్ట్రైన్డ్గానే మాట్లాడాడు. ఇక మూడవ ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ ఏమిటంటే ఈ డాలస్ మీటింగ్ సంబంధించి యాక్చువల్గా ఇది మోరార్లెస్ తెలుగుదేశం పార్టీ సమావేశం అయినా కూడా స్టేజ్ మీద, స్టేజ్ వెనక లోకేష్, ఎన్టీఆర్, చంద్రబాబు వీళ్ళ ఇమేజెస్తో పాటుగా నరేంద్ర మోదీ, పవన్ కళ్యాణ్ ఇమేజెస్ కూడా ఫ్లాష్ అయినాయి కంటిన్యూస్గా. అంటే ఇది కూటమి ప్రభుత్వం అని ఎక్నాలెడ్జ్ చేశారు ఒకటి. రెండవది, తాను మాట్లాడేటప్పుడు కూడా లోకేష్ ఈ విషయాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించాడు. ఏంటి, పవన్ అన్న చెప్తున్నాడు కూటమి 15 ఏళ్ళు ఉంటుందని, అదే రకంగా ఉంటుంది, మా మధ్య భేదాభిప్రాయాలు ఏమీ రావు, రాకుండా చూసుకుంటాము అనే విషయాన్ని కూడా చెప్పాడు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై హింద్.
చంద్రబాబు నాయుడు గారి పేరుతోటి మోడీ గారి పేరు, పవన్ గారి పేరు తీసుకోవటం అంటే దాని వెనక ఆలోచన ఏంటంటే ఈ కూటమిని మనం కన్జర్వ్ చేయాలి, ప్రొటెక్ట్ చేయాలి, ఎటువంటి అపార్థాలు రాకుండా చూసుకోవాలి అనేటువంటి ప్రయత్నం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. చాలా కాన్షియస్గా గవర్నమెంట్ మీటింగ్లో ఎట్లాగూ పవన్ పేరు తీసుకుంటారు, లేకపోతే మోదీ పేరు తీసుకుంటారు. దాదాపుగా పార్టీ మీటింగ్ ఇది డాలస్లో జరిగింది. అక్కడ కూడా కూటమిలో ఉన్నటువంటి మిగతా పార్ట్నర్స్ని ఎక్నాలెడ్జ్ చేయటం అంటే దాని వెనక ఏంటంటే కూటమిలో ఐక్యతని ప్రొటెక్ట్ చేయాలి అనేటువంటి ఆలోచన స్పష్టంగా కనిపిస్తుంది. లోకేష్ డాలస్ వరకు వెళ్ళి అక్కడ మీటింగ్లో పార్టిసిపేట్ చేసి అక్కడ ఉన్న ఎన్ఆర్ఐలతో ఇంటరాక్ట్ కావడం వల్ల ఎన్ఆర్ఐలో ఉన్నటువంటి అసంతృప్తి ఎంతో కొంత తగ్గే అవకాశం అయితే ఉంది.